ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం డిసెంబర్ నెలలో గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం డిసెంబర్ నెలలో మరి కుంభరాశికి చెందిన జాతకులకి ఏ ఏ గ్రహాలు యోగిస్తున్నాయి, ఏ ఏ గ్రహాల వల్ల ఎలాంటి మేలు కలుగుతుంది, ఎలాంటి శుభ ఫలితాలు రాబోతున్నాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా గ్రహాల యొక్క స్థితిని కనుక మనం ఒకసారి కనుక చూసుకుంటే జన్మరాశిలోనే శని సంచారం చేస్తున్నాడు. అలాగే చతుర్థంలో గురుడు వక్రించి సంచారం చేస్తున్నాడు. షష్టమంలో కుజుడు సంచారం చేస్తున్నాడు. అలాగే అష్టమంలో కేతు సంచారం చేస్తున్నాడు. రాజ్యస్థానంలో బుధరవులు సంచారం చేస్తున్నారు. లాభస్థానంలో శుక్రుడు సంచారం చేస్తున్నాడు. అయితే డిసెంబర్ పదహారవ తేదీ నుంచి రవి ధనురాశి ప్రవేశం చేస్తాడు. ఈ ఈ ధనురాశి ప్రవేశం ఎప్పటి నుంచి అయితే చేశాడో అది మనం ధనుర్మాసంగా మనం చెప్పుకుంటున్నాం. మార్ దాన్నే మనం మార్గశిర మాసంగా చెప్పుకుంటున్నాం. విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైన మాసంగా మనం ఈ ధనుర్మాసాన్ని మనం చెప్పుకుంటూ ఉంటాం. ఈ ధనుర్మాసంలోనే తిరుప్పావైని మనం స్మరించుకోవటం జరుగుతుంది. తిరుప్పాయి తిరుప్పావైని మనం చదువుకోవటం జరుగుతుంది. ఎందుకంటే గోదాదేవికి సంబంధించి తిరు తిరు గోదాదేవికి సంబంధించిన తిరుప్పావై ఆవిడ శ్రీ మహావిష్ణువు యొక్క అత్యంత భక్తురాలు. ఆవిడ ఆవిడని ఆవిడికి సంబంధించి ఆ భక్తురాలికి ఆ మహాభక్తురాలకు సంబంధించి మనం ఈ మాసం అంతా కూడా ఆవిడని స్మరించుకుంటూ ఆవిడి ప్రవచించిన తిరుప్పావైని కూడా మనం చదువుకోవడం జరుగుతుంది ఈ మాసంలో. అందువల్ల విష్ణు ఆరాధన అనేది డిసెంబర్ పదహారు నుంచి అంటే ధనుర్మాసం ప్రారంభమైన కాడి నుంచి ప్రారంభమవుతుంది. ఖచ్చితంగా కూడా ఈ ధనుర్మాసంలో ఖచ్చితంగా విష్ణుదేవుని యొక్క ఆరాధన చేయటం వల్ల అత్యంత శుభకరంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. మరి గ్రహస్థితి ఇలాగుంది, ఇందులో ఈ నెలలో గ్రహస్థితి ఇలా ఉంది కాబట్టి పెద్దగా చెప్పుకోదగిన మార్పులు గ్రహస్థితిలో లేదు. అయితే శుక్రుడు మాత్రం వెయ్యి స్థానంలోకి వస్తాడు. వెయ్యి స్థానంలోకి వచ్చినప్పటికీ కూడా అది మిత్రక్షేత్రమే అయింది కాబట్టి పెద్దగా మీకు ఆ శుక్రుడి వల్ల పెద్దగా నష్టం అయితే ఉండదన్న విషయాన్ని గమనించాలి. మరి ఈ రాశికి చెందిన జాతకులకి మరి ఈ ద ఈ యొక్క డిసెంబర్ నెలలో ఏ ఏ గ్రహాలు యోగిస్తున్నాయంటే ద్వితీయంలో రాహు యోగిస్తాడు, షష్టమంలో కుజుడు యోగిస్తాడు, అలాగే లాభంలో రవి యోగిస్తాడు. అలాగే రా రాజ్యస్థానంలో అలాగే లాభస్థానంలో కూడా రవి యోగిస్తాడు. అందువల్ల ఖచ్చితంగా కూడా మరి కుంభరాశి వాళ్ళకి చంద్రుడు కూడా యోగిస్తాడు. అందువల్ల చాలా వరకు కూడా ప్రధానమైన గ్రహాలన్నీ కూడా వీళ్ళకి యోగించడం వల్ల ఈ కుంభరాశి వాళ్ళకి ఈ నెలలో చాలా వరకు అంటే నవంబర్ నెలకు మాదిరిగానే డిసెంబర్ నెలలో కూడా ఈ రాశికి చెందిన జాతకులకి చాలా వరకు అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మీకు ఖచ్చితంగా కూడా మరి ఆర్థిక అభివృద్ధి అనేది ఖచ్చితంగా కలుగుతుంది, ఆర్థిక ఉన్నతి కలుగుతుంది. ఖచ్చితంగా కూడా మీరు చేస్తున్న ప్రతి ప్రయత్నం కూడా మీకు సత్ఫలితాలను ఇస్తుంది, మంచి ఫలితాలను ఇస్తుంది, మందికి మంచి ఆర్థిక ప్రయోజనాలను కలిగిస్తుంది. అలాగే మీ యొక్క పనికి తగిన గుర్తింపు లభిస్తుంది, పనికి తగిన గౌరవ మర్యాదలు దక్కుతాయి, కీర్తి ప్రతిష్టలు కూడా మీకు పెరగడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈరోజు ఈ నెలలో మీకు మీ పిల్లలు కూడా మంచి అభివృద్ధిలోకి వస్తారు. వాళ్ళు ఆశించిన ఫలితాలను కూడా పొందటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. దానివల్ల మీకు మానసికమైన సంతృప్తి అనేది ఖచ్చితంగా మిగులుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ నెలలో మీ ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ ఇతర శ్రామిక రంగాల్లో పనిచేస్తున్న వాళ్ళందరికీ కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఆయా రంగాల వల్ల మీకు ధనం పెరగడానికి, ఆదాయం పెరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. ఆరోగ్యం కూడా బ్రహ్మాండంగా సహకరిస్తుంది. ఆరోగ్యం కూడా ఉండటం వల్ల చాలా ఉత్సాహవంతంగా ఆత్మవిశ్వాసంతో మీ కార్యక్రమాలన్నీ కూడా మీరు పూర్తి చేసుకుంటారు. అలా పూర్తి చేసుకోవడమే కాకుండా ఆయా కార్యక్రమాల్లో మీరు మంచి విజయాలను కూడా సాధిస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఈ రోజున ఈ నెలలో మీకు ఖచ్చితంగా కూడా లాభస్థానంలోని గురు రవి వల్ల, అంటే దశమ స్థానంలో యోగిస్తాడు, లాభస్థానంలో ఉన్న రవి వల్ల మీ కీర్తి ప్రతిష్టలు బాగా పెరుగుతాయి. కొత్త ఉద్యోగాలు ప్ర కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి కొత్త ఉద్యోగాలు వస్తాయి. వివాహ సంబంధాలు మెరుగుపడతాయి, వివాహ సంబంధాలు కుదురుతాయి. పెళ్ళి పెళ్లి ప్రయత్నాలు చేస్తుంటే ఆ పెళ్లి ప్రయత్నాలు కూడా మీకు అనుకూలిస్తాయి. అలాగే ప్రభుత్వ సంబంధమైన వ్యవహారాలు ఏవైనా ఉంటే ఆ ప్రభుత్వ సంబంధమైన వ్యవహారాలన్నీ కూడా మీకు బ్రహ్మాండంగా కలిసి వస్తాయి, బ్రహ్మాండంగా యోగిస్తుంది అన్న విషయాన్ని గమనించాలి. అలాగే వ్యవసాయ రంగం కానీ, రాజకీయ రంగం కానీ, ఇతర అధికారయుతమైన రంగాల్లో పనిచేస్తున్న వాళ్ళందరికీ కూడా బ్రహ్మాండంగా యోగిస్తుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, ఇతర శ్రామిక రంగాల్లో కానీ మీరు చేస్తున్న ప్రయత్నాలన్నీ కూడా మీకు మంచి సత్ఫలితాలను ఇస్తాయన్న విషయాన్ని గమనించాలి. దానివల్ల మానసికమైన సంతృప్తి మీకు తోడవుతుంది, మానసికమైన ఆనందం మీకు పెరుగుతుంది, మానసికమైన అభివృద్ధి మీకు కలుగుతుందన్న విషయాన్ని గమనించాలి.
అలాగే మీ స్థిరాస్తులు కూడా వృద్ధి అవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. భూములు కానీ ఇళ్ళు కానీ మీరు కొనడానికి కూడా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. ఈ నెలలో అంటే మీరు ఏ ఏ ఏ భూములు కొన్నా, ఏ శంకుస్థాపన చేసినా, ఏ గృహ నిర్మాణాలు చేపట్టినా అవన్నీ కూడా మీరు డిసెంబర్ పదహారు లోపే చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మార్గశిర మాసంలో మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ గృహ నిర్మాణాలు కానీ శంకుస్థాపనలు కానీ ఇటువంటి ప్రయత్నాలు ఏమీ కూడా చేయకూడదు అన్న చేయకూడదు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా ఆరోగ్యపరంగా, వృత్తిపరంగా, అలాగే వ్యాపారపరంగా మంచి బాగుంటుంది. చాలా మంచి సత్ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఆదాయం కూడా బాగా పెరుగుతుంది. సమాజంలో మీ యొక్క పలుకుబడి పెరుగుతుంది. పెద్ద పెద్ద వాళ్ళతో పరిచయాలు ఏర్పడతాయి. సమాజంలో మీకు గుర్తింపు, గౌరవం కూడా మిగులుతుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ నెలంతా కూడా మీరు శివ పంచాక్షరి మంత్రాన్ని మీరు పఠించండి. అలాగే శివారాధన మీరు ఎంత ఎక్కువ చేస్తే అంత మంచిది. దానికి తోడు మీరు హనుమాన్ చాలీసా కూడా నిత్యము పఠించడం వల్ల చాలా వరకు మరిన్ని మంచి ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాలి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.